హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు మంత్రించిన నిమ్మకాయ. ఈ కథను రచించిన వారు కుమారి సరస్వతీరావు గారు. పూర్వము ఒక నగరంలో రామనాథుడు అనే వైద్యుడు ఉండేవాడు. ఆయన హస్తవాసి మంచిదని చెప్పుకునేవారు. ఆయన వైద్య వృత్తిలో బాగా సంపాదించాడు. ఆయన కొడుకు శంభునాథుడు తండ్రి వద్దనే వైద్యం నేర్చుకుని యుక్త వయసులో పెళ్లి చేసుకున్నాడు. కాలక్రమాణ రామనాథుడు వృద్ధుడై తన కొడుకుని, కోడలిని, మనవల్ని, మనవరాళ్ళని చూసుకుంటూ జీవించి చివరికి కన్నుమూశాడు. రామనాథుడు పోయినాక సంచికట్టు పూర్తిగా శంభునాథుడి చేతికి వచ్చింది. అయితే ఏ కారణం చేతనో ప్రజలు శంభునాథుడి వద్దకు వైద్యానికి రావటం మానేశారు. వచ్చేవారి సంఖ్య రాను రాను తగ్గిపోతూ వస్తున్నది. దీనికి కారణం ఏమిటో శంభునాథుడికి ఎంత ఆలోచించినా తెలియలేదు. తన తండ్రి మీద ఉన్న గురి ప్రజలకు తన మీద లేదు కాబోలు అనుకున్నాడు. కానీ అతనికి రాను రాను జరుగుబాటే కష్టమైంది. తండ్రి సంపాదించినది క్రమంగా తరిగిపోతున్నది. ఇంకో పని చేసుకుందామన్నా అతనికి వైద్యం తప్ప మరే విద్య రాదు. ఒకరోజు అతని భార్య అతను భోజనం చేస్తూ ఉండగా అతనికి విసురుతూ, ఊరి చివర కొండగుహలో ఎవరో స్వాములవారున్నారట. ఆయన విభూది మంత్రించి ఇచ్చి అందరి రోగాలు పోగొడుతున్నాడట అని చెప్పింది. ఈ మాట విని శంభునాథుడు ఆశ్చర్యపోయాడు. విభూదితో అన్ని రోగాలు నయమైతాయంటే అతనికి నమ్మకం కలగలేదు. అతను ఆ సాయంకాలము ప్రజలతో కలిసి గుహకు వెళ్ళాడు. గుహలో స్వాములవారున్నారు. ఆయన కాషాయి వస్త్రాలు, ముఖాన విభూది ధరించి ఉన్నాడు. ఆయన చేతిలో రుద్రాక్షమాల, పక్కన కమండలము ఉన్నాయి. ప్రజలు గుంపులు గుంపులుగా ఆయన చుట్టూ మూగి ఉన్నారు. ఆయన అందరికీ విభూది పంచుతున్నాడు. దానిని తీసుకున్నవారు స్వాముల వారికి పళ్ళు, తినుబండారాలు, పువ్వులు, వస్త్రాలు సమర్పించి వెళ్ళిపోతున్నారు. ఇదంతా చూసి శంభునాథుడు ఇంటికి తిరిగి వచ్చాడు. అది మొదలు అతనిలో మార్పు రావటం అతని భార్య గమనించింది. అతను రోజూ ఉదయం స్నానం చేసి ఆది పరాశక్తి ముందు కూర్చొని తన ముందు పువ్వులు, నిమ్మకాయలు పెట్టుకొని గంటల తరబడి పూజలు చేస్తున్నాడు. అతని భార్య వారికి వీరికి సహాయపడి సంసారం గడుపుతున్నది. ఒకనాడు శంభునాథుడు పూజలో ఉండగా బయట వీధిలో ఎవరో గొల్లున ఏడవటం వినిపించింది. అతను బయటికి వచ్చి చూశాడు. ఒక తల్లి ఒక కుర్రవాణ్ణి భుజాన వేసుకుని ఏడుస్తూ పోతున్నది. శంభునాథుడు ఆమె నాపి ఏమైందని అడిగాడు. మా అబ్బాయి స్పృహ తప్పి పడిపోయాడు బాబు, స్వాముల వారి దగ్గరికి తీసుకుని పోతున్నాను, అంతదాకా బతుకుతాడో లేదో అంటూ ఆమె ఏడ్చింది.
శంభునాథుడు ఆమెను లోపలికి రమ్మని తన పూజా మందిరంలోకి తీసుకుని పోయి దేవికి నమస్కారం చేసి నిమ్మకాయ ఒకటి తీసి మంత్రించి దాన్ని కోసి రసం ఒక గ్లాసులో పిండి అందులో ఇంత ఉప్పు కలిపి ఒక పక్కన పెట్టి పిల్లవాడి ముఖాన నీరు చల్లి స్పృహ తెప్పించి వాడి చేత ఆ రసం తాగించాడు. అరగంట తర్వాత ఆ కుర్రవాడు మామూలుగా అయ్యాడు. వాడి తల్లి శంభునాథుడి కాళ్ల మీద పడి దండం పెట్టింది. నాకు కాదు, ఆ దేవికి పెట్టు అన్నాడు శంభునాథుడు. ఆమె దేవికి దండం పెట్టి కుర్రవాణ్ణి తీసుకుని వెళ్ళిపోయింది. ఆమె శంభునాథుడి మహిమ గురించి ఊళ్ళో బాగా ప్రచారం చేసింది. అది మొదలు శంభునాథుడి దగ్గరికి రోగులు రాసాగారు. ఎవరు ఏ రోగంతో వచ్చినా శంభునాథుడు వారికి నిమ్మకాయ మంత్రించి ఇచ్చి దాన్ని ఎలా వాడాలో చెప్పేవాడు. అతను ఎవరినీ ఏమీ అడిగేవాడు కాదు. ఏమిస్తే అది తీసుకునేవాడు. రాను రాను శంభునాథుడింటికి తండోపతండాలుగా జనం రాసాగారు. శంభునాథుడికి రోజులు హాయిగా గడిచిపోతున్నాయి. అతని భార్య పిల్లలు మంచి బట్టలు కట్టుకుని చక్కగా తింటూ కళకళలాడుతున్నారు. ఒకరోజు శంభునాథుడి ఆఖరి కొడుక్కి కంటి మీద కురుపులు వచ్చాయి. అతని భార్య వాణ్ణి అతనికి చూపించింది. బుట్టలోని 2 నిమ్మకాయలు తీసి వాటి రసం నీళ్లలో కలిపి వాడికి స్నానం చేయించు, 10 రోజుల్లో కురుపులన్నీ తగ్గిపోతాయి అన్నాడు శంభునాథుడు. భార్య ఆశ్చర్యపోయి, నిమ్మకాయల్ని అమ్మవారికి నైవేద్యం పెట్టి మంత్రించవద్దు అని అడిగింది. శంభునాథుడు నవ్వి, పిచ్చిదానా, నాకు మంత్రాలేం వచ్చును? మా నాన్న బతుకున్నన్నాళ్ళు నిమ్మకాయ వైద్యమే చేశాడు. సర్వరోగ నివారణి అంటూ ఉంటే అది నిమ్మకాయే. అనుపానాలు మార్చి దానితో అన్ని రోగాలు నయం చేయవచ్చు. మా నాన్న ఆ వైద్యంలో ఘటికుడు, నాకు అదే నేర్పాడు. అయితే స్వాముల వారి మీద గురి కుదిరి ప్రజలకు వైద్యంలో నమ్మకం లేకుండా పోయింది. ప్రజలకు స్వాముల వారి విభూతిలో ఎంతో కాలం నమ్మకం నిలవదని తెలుసు. అందుచేత వాళ్ళకి నాలో నమ్మకం కలగటానికి ఈ నాటకం ఆడాను. అయితే నేను నిజమైన వైద్యం చేశాను గనక నాలో ప్రజలకి నమ్మకం పోదు అన్నాడు. అతని భార్యకు అంతా అర్థమైంది. తన మామగారు దొడ్లో నిమ్మ చెట్లని అమిత శ్రద్ధతో పెంచటము, నిమ్మరసంతో ఏవేవో మందులు తయారు చేస్తూ ఉండటము ఆమెకు గుర్తు వచ్చింది. ఆమె తన భర్త చెప్పినట్లే నిమ్మకాయల రసం కలిపిన నీళ్లతో పిల్లవాడికి స్నానాలు చేయించి వాడి కళ్ల కురుపులు నయం చేసింది. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు రాజకుమారుడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీకు ఏ రాజకుమార్తె గాని పరీక్ష పెట్టలేదు కదా? అలాంటి పరీక్షలకు అర్థం ఉండదు. అందులో ఎవరు ఎందుకు గెలుస్తారో తెలీదు. ఇందుకు నిదర్శనంగా నీకు హిమబాహు కుమార్తె అయిన హిమాని స్వయంవరం కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు.
పూర్వము హిమాలయ పర్వతాల మధ్యగా ప్రవేశించటానికి దుస్సాధ్యమైన ఒక లోయలో హిమగడము అని ఒక రాజ్యం ఉండేది. దాని చుట్టూ నిట్రమైన కొండలుండేవి. బయట నుంచి లోయలోకి ఒకే ఇరుకైన కనుమదారి ఉండటం చేత పైవాళ్లు ఆ రాజ్యంలోకి సాధారణంగా అడుగుపెట్టేవాళ్లు కాదు. హిమగడ రాజ్యాన్ని హిమబాహు అనే రాజు పరిపాలించేవాడు. ఆయనకు హిమాని అని ఒక కుమార్తె కలిగింది. హిమబాహుడికి మరి వేరే సంతానం కలగని కారణం చేత తండ్రి సింహాసనానికి ఆమె వారసురాలైంది. హిమానీకి 16 ఏళ్లు నిండగానే తండ్రి ఆమె వివాహం గురించి ఆలోచించసాగాడు. ఆమెకు తగిన వరుణ్ణి చూడటము ఒక పెద్ద సమస్యగా పరిణమించింది. ఎందుకంటే ఆమెను పెళ్లాడేవాడు రాజకుమారుడై ఉండాలి, రాజ్యపాలనలో ఆమెకు సహాయపడగలవాడై ఉండాలి. అలాంటి వాడి కోసం వెతకాలన్నా తేలిక కాదు. హిమగడము మిగతా ప్రపంచానికి సంబంధం లేని చోట ఉన్నది. ఇతర దేశాల వాళ్ళు అష్టకష్టాలు పడి ఆ దేశానికి రారు. అయితే హిమబాహుడి వద్ద పావురాలు ఉన్నాయి. తన కుమార్తెకు వరుడు కావాలని ప్రకటిస్తూ పత్రాలు రాసి వాటిని పావురాలకు కట్టి ఆ పావురాలని అన్ని దిక్కులకు ఆయన పంపించాడు. ఆ కాలంలో సముద్ర తీరాన సమతాత దేశం ఉండేది. ఒకనాటి రాత్రి ప్రళయంగా ఉప్పెన వచ్చి ఆ దేశాన్ని ముంచేసింది. రాత్రికి రాత్రే రాజభవనాలు, పొలాలు, ప్రజలు సముద్రం వాత పడిపోవటం జరిగింది. ఇది జరిగిన సమయంలో సమతాత రాజకుమారుడు సముద్రసేనుడు అనే 10 ఏళ్ల బాలుడు ఒక బౌద్ధ మఠంలో ఉంటూ విద్యాభ్యాసం చేస్తూ ఉండటం వలన బతికిపోయాడు. సమతాత దేశము నామరూపాలు లేకుండా పోవటంతో ఆ కుర్రవాడు బౌద్ధ మఠంలోనే ఉండిపోయి సకల విద్యల్లోనూ పారంగతుడయ్యాడు. మఠానికి చెందిన బౌద్ధ సన్యాసులు అతన్ని శ్రద్ధగా చూసి అతనికి అనేక విద్యలతో పాటు ఇంద్రజాల విద్య కూడా నేర్పారు. కాలం గడిచిపోయింది. సముద్రసేనుడు 22 ఏళ్ల యువకుడు అయ్యాడు. ఆ సమయంలోనే హిమానీ వివాహ వార్త దేశదేశాలకి పాకింది. అనేక మంది రాజకుమారులు హిమగడానికి పోవటానికి ప్రయత్నించి విఫలులైనట్లు కూడా చెప్పుకున్నారు. సముద్రసేనుడు తాను కూడా ప్రయత్నించి వెళ్ళి హిమానీ రాజకుమార్తెను పెళ్లాడాలనుకున్నాడు. అతను మఠాధిపతి వద్దకు వెళ్ళి తన అభిప్రాయాన్ని చెప్పాడు. తప్పకుండా వెళ్ళు నాయనా, నువ్వు రాజకుమారుడివి, నీకు రాజోచిత విద్యలన్నీ చెప్పాం. కానీ నువ్వు వెళ్ళే చోటికి ప్రయాణము చాలా కష్టం. అక్కడికి ఒకే దారి ఉన్నది, అది కూడా చాలా ప్రమాదకరమైన దారి. మచ్చిక అయిన ఖడ్గమృగం తప్ప నిన్ను ఆ దారిన హిమగడం చేర్చలేదు అన్నాడు మఠాధిపతి. మర్నాడే సముద్రసేనుడు వేటకు వెళ్ళి అరణ్యంలో ఒక ఖడ్గమృగాన్ని వలలు వేసి పట్టి తెచ్చి వారం రోజులలో మచ్చిక చేశాడు. తర్వాత అతను మఠం వాళ్ళ దగ్గర సెలవు పుచ్చుకొని ఖడ్గమృగం మీద బయలుదేరాడు. అతను 3 వారాల పాటు ప్రయాసపడి ప్రయాణం చేసి ఎలాగైతేనేమి హిమగడం చేరాడు.
చిత్రమేమిటంటే అతను అక్కడికి చేరటానికి కొంచెం ముందుగానే హీరక కుమారుడు అనే రత్నపుర రాజకుమారుడు అక్కడికి వచ్చి ఉన్నాడు. ఇద్దరూ రాజుగారి అతిథి భవనంలో కలుసుకున్నారు. మీరిక్కడికి ఎలా చేరగలిగినారు అని సముద్రసేనుడు హీరక కుమారుణ్ణి అడిగాడు. విమానంలో దిగాను. మా దేశంలో ఒక గొప్ప శిల్పి ఉన్నాడు. అతను నా కోసం ఒక విమానం చేశాడు. 20 హంసలు అందులో నన్ను ఆకాశ మార్గాన తెచ్చాయి అన్నాడు హీరక కుమారుడు. ఇద్దరు రాజకుమారులు అమ్మాయిని పెళ్లాడవచ్చారు. ఏం చెయ్యాలి అని హిమబాహు మహారాజు తన మహామంత్రిని అడిగాడు. ఏం చెయ్యాలో నేనే చూసుకుంటాను, ఆ సంగతి నాకు వదిలిపెట్టు నాన్న అన్నది హిమాని. ఏం చేద్దామనుకుంటున్నావు అని రాజు అడిగాడు. ఒక పరీక్ష పెడతాను, అది ఎలా ఉంటుందో నువ్వే చూస్తావు అన్నది రాజకుమార్తె హిమాని. రాజు ఇద్దరు రాజకుమారులతోనూ కొద్ది రోజుల పాటు విశ్రాంతి తీసుకోమని, ఈ లోపల రాజకుమార్తె తన భర్తను తాను వరిస్తుందని చెప్పాడు. వాళ్ళు ఇంతవరకు రాజకుమార్తెను చూడనైనా లేదు. ఆమెను చూడాలన్న కోరిక వారికి త్వరలోనే తీరింది. ఒకరోజు ఉదయము రాజకుమార్తె పరిచారిక వచ్చి హీరక కుమారుణ్ణి రాజోద్యానానికి తీసుకుని పోయింది. ఒక పొదచాటు నుంచి అతను హిమానీని చూశాడు. ఆమె ఒక నారింజ చెట్టు కింద కూర్చొని ఫలహారం చేస్తున్నది. నారింజ చెట్టు నిండా విరగగాసిన పళ్ళున్నాయి. ఫలహారం పూర్తి చేసి ఆమె కొన్ని నారింజ పళ్ళు తిన్నది. చిట్ట చివరకు ఆమె చెట్టు నుంచి ఒక నారింజ పండు కోసి అమృతఫలం చెట్టుకేసి విసిరింది. వెంటనే పరిచారికలు ఆమెకు అమృతఫలం చెట్టు క్రింద పడక ఏర్పాటు చేశారు. హిమాని వెళ్ళి దానిమీద పడుకున్నది. అప్పుడు హీరక కుమారుణ్ణి తెచ్చిన పరిచారిక అతన్ని తిరిగి అతిథి గృహానికి తీసుకుని పోయింది. మర్నాడు ఉదయము ఆమె వచ్చి సముద్రసేనుణ్ణి తీసుకుని పోయింది. హీరక కుమారుడు చూసిందంతా కూడా సముద్రసేనుడు కూడా చూసి తిరిగి వచ్చాడు. రాజకుమారులిద్దరూ తాము చూసిన విషయం గురించి మాట్లాడుకున్నారు. రాజకుమార్తె హిమానీకి నారింజ పళ్ళు చాలా ఇష్టమని తోస్తున్నది అన్నాడు హీరక కుమారుడు. అలాగే కనిపిస్తుంది అన్నాడు సముద్రసేనుడు. ఇంతలో రాజకుమార్తె పరిచారిక తిరిగి వచ్చి, రేపు ఉదయము రాజకుమార్తె మిమ్మల్ని ఒకరి తర్వాత ఒకరిని చూస్తుంది. ఆమెకు తగిన కానుక తీసుకొని మరీ వెళ్ళండి. ఆమె మీలో ఎవరిని వరించేది మీరిచ్చే కానుక పైన ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకోండి అని చెప్పింది. ఆమె వెళ్ళిపోగానే ఇద్దరు ప్రత్యర్థులు దీర్ఘాలోచనలో పడ్డారు. ఉదయం కాగానే పరిచారిక వచ్చి హీరక కుమారుణ్ణి రాజకుమార్తె మందిరానికి తీసుకుని పోయింది. హీరక కుమారుడు తన ఉత్తరీయం చాటున ఒక నారింజ పండు దాచుకొని తీసుకుని పోయి దానిని హిమానీకి బహుకరించాడు.
ఆమె దాన్ని ఎంతో వినయంగా స్వీకరించి అతనితో ఆప్యాయంగా సంభాషించి పంపించేసింది. తన కోరిక ఈడేరినట్టేనని సంతోషిస్తూ అతను తిరిగి వచ్చాడు. తర్వాత రాజకుమార్తెను చూడబోవటము సముద్రసేనుడి వంతు. హిమాని సమక్షానికి రాగానే అతను తన జేబులో నుంచి ఒక నారింజ పండు తీసి దాన్ని బల్ల మీద ఉంచాడు. తర్వాత అతను మరొక జేబులో నుంచి ఒక రుమాలు తీసి నారింజ పండును తన చేతిలోకి తీసుకుని నారింజ పండు మీద రుమాలు కప్పాడు. ఒక్క క్షణం ఆగి అతను తన రుమాలు పైకి తీశాడు. అతని చేతిలో అమృతఫలం ఉండటం చూసి హిమాని ఆశ్చర్యపోయింది. ఆమెకు అతను ఆ అమృతఫలాన్నిచ్చాడు. ఆమె దాన్ని సంతోషంగా స్వీకరించింది. చిన్న ఇంద్రజాలం చేశాను అన్నాడు సముద్రసేనుడు. హిమాని సముద్రసేనుణ్ణి వరించినట్లు ప్రకటించింది. హీరక కుమారుడు హతాశుడయ్యాడు. అతను సెలవు పుచ్చుకొని వెళ్ళిపోతూ, ఏదో ఇంద్రజాలం చేసి నారింజ పండును అమృతఫలంగా మార్చావుట, ఎలా చేశావు అని సముద్రసేనుణ్ణి అడిగాడు. చూడు అంటూ సముద్రసేనుడు ఒక నారింజ పండు తీసుకుని దాని తోలును అడుగు నుంచి పైకి 6 చోట్ల కత్తితో కోశాడు. తర్వాత తోలుని సగందాకా ఒలిచి లోపల ఉండే తొనలన్నీ తీసేసి తోలు లోపలి భాగము తుడిచాడు. తర్వాత నారింజ తొక్కల లోపల ఒక అమృత ఫలాన్ని పెట్టి తొక్కను పూర్తిగా మూసేశాడు. ఇప్పుడది చూడటానికి నారింజ పండులాగానే ఉన్నది. దాన్ని తన ఎడమ చేతిలో పెట్టుకుని కుడి చేత్తో దానిమీద రుమాలు కప్పి రుమాలు పైకి తీసేటప్పుడు నారింజ తొక్కను కూడా లాగేశాడు. అతని చేతిలో అమృతఫలం ఉన్నది. ఇంతేనా నీ ఇంద్రజాలం అని నవ్వి హీరక కుమారుడు తన హంసల విమానం మీద వెళ్ళిపోయాడు. తర్వాత హిమానీకి సముద్రసేనుడికి వివాహం జరిగింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రాజకుమార్తె హిమాని గురించి నీ అభిప్రాయం ఏమిటి? ఆమె తనను వరించి వచ్చిన వాళ్లకు పెద్ద పరీక్ష పెడతానని చెప్పి చివరకు చిన్న ఇంద్రజాలం చేసిన వాణ్ణి ఎందుకు పెళ్లాడింది? ఈ సందేహానికి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల బద్దలైపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజకుమార్తె పెట్టిన పరీక్ష తెలుస్తూనే ఉన్నది. ఆమె నారింజ పళ్ళు తినటము, నారింజ పండును అమృతఫలం చెట్టుకేసి విసిరి దాని కింద విశ్రమించటము ఇద్దరు రాజకుమారులు చూశారు. కాని దాని అంతరార్థము హీరక కుమారుడు గ్రహించలేదు. సముద్రసేనుడు గ్రహించాడు. ఆమె జీవితము ప్రస్తుతము నారింజ పండులాగా సారం లేని ద్రవంలాగా ఉన్నది. తన జీవితము గుజ్జుతో కూడిన అమృతఫలంలాగా మారాలని ఆమె కోరిక. సముద్రసేనుడు అమృతఫలాన్ని తీసుకుని పోయి ఇచ్చినా ఆమె అతన్ని తప్పకుండా పెళ్లాడేదే. కానీ అతను తన ఇంద్రజాలంతో నారింజ పండును అమృతఫలంగా మార్చి ఆమె భావాన్ని మరింత స్పష్టం చేశాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
మరొక కథ. కథ పేరు బ్రతికి చెడ్డవాడు. ఈ కథను రచించిన వారు కె. సుమిత్ర గారు. ఒకప్పుడు వెంకటాపురంలో శేషాచార్యులు అనే కవి ఉండేవాడు. ఒకసారి ఆయన దూర గ్రామానికి వెళ్ళి అక్కడ వ్యవహారం చక్కబెట్టుకుని తిరుగు ప్రయాణమయ్యాడు. ప్రయాణానికి గాను రంగయ్య అనే బండివాడు 5 వరహాల కిరాయికి బండి కట్టాడు. దారిలో రంగయ్య శేషాచార్యుల్ని, అయ్యా, మీది వెంకటాపురమేనా అని అడిగాడు. ఏదో ఆలోచనలో ఉన్న శేషాచార్యులు తలెత్తి, మాది అసలు సిద్ధాపురం, మా తండ్రిగారి హయంలో వెంకటాపురం వచ్చేశాము అన్నాడు. అంటే మీ పూర్వీకులది సిద్ధాపురమా అన్నాడు రంగయ్య ఎంతో ఆశ్చర్యపడుతూ. ఏం ఆశ్చర్యపోతున్నావు? ఆ ఊళ్ళో నీకు తెలిసిన బంధువులున్నారా అని శేషాచార్యులు అడిగాడు. రంగయ్య కొంచెం బాధపడుతున్నట్లు కనపడి, ఒకప్పుడు ఉండేవారులేండి, వాళ్ళు కూడా పొట్టలు చేతపుచ్చుకొని తలా ఒక దిక్కు వెళ్ళిపోయారు. అది సరేగాని మీరేం చేస్తుంటారు అన్నాడు. కవిత్వం చెబుతాను, కొద్దిపాటి కావ్యాలు రాశాను అన్నాడు శేషాచార్యులు. రంగయ్య సంబరపడిపోయి, మీరు కవులా చెప్పరేం? నాకు కవులంటే చాలా అభిమానం. మీలాంటి కవిని బండిలో తీసుకుని పోతున్నందుకు నాకెంతో గర్వంగా ఉన్నది. మీ తండ్రి తాతలు కూడా కవులేనండి అని అడిగాడు. బండివాడి మాటలకి శేషాచార్యులు నవ్వి, వాళ్ళ రక్తంలో కవిత్వం పొంగులు పారింది, కనుకనే నేను కవినయ్యాను అన్నాడు. రంగయ్య కొంచెం ఆలోచించి, నేను ఒక విషయం అడుగుతాను, ఏమీ అనుకోరు కదా? ఈ కవిత్వం మీకు తిండి పెడుతున్నదా అని అడిగాడు. శేషాచార్యులకి వాడి ప్రశ్న తెలివిగా అనిపించింది. ఆయన వాడితో, ఇప్పుడు కవులను పోషించే రాజులు, కవిత్వాన్ని ఆదరించే మహానుభావులు ఎవరున్నారు గనక మా తాత గోవర్ధనాచార్యులు సిద్ధాపురం సంస్థానంలో పేరు మోసిన కవి. రాజా రఘుపతిరావు గారు మా తాతగారి కవిత మాధుర్యానికి పరవశులై ఆయనకు కనకాభిషేకం చేసి 1,00,000 వరహాలు కానుకగా ఇచ్చారట. అప్పటికి నేను చాలా చిన్నవాణ్ణి అన్నాడు. రంగయ్య ఇంకేమీ మాట్లాడకుండా బండి తోలటంలో నిమగ్నుడయ్యాడు. మధ్యాహ్నమైంది. మధ్యదారిలో శేషాచార్యులు, చూడు రంగయ్య, కొంచెం బండి ఆపావంటే దూరంగా కనిపించే గ్రామంలో దాహం తీర్చుకుని వస్తాను అన్నాడు. రంగయ్య బండి ఆపి, మీరు దిగకండి, నేను వెళ్ళి మీ పనికి తగిన బందోబస్తు చేస్తాను అంటూ చేలలకి అడ్డంపడి పరిగెత్తుకుంటూ వెళ్ళి కొంతసేపటికి ఒక బ్రాహ్మణ కుర్రవాడి చేత పెద్ద చెంబులో మజ్జిగ పట్టించుకొని వచ్చాడు. శేషాచార్యులు ఆ మజ్జిగ తాగి బ్రాహ్మణ వటువును పంపించేసి, రంగయ్య, నీది ఎంత దొడ్డబుద్ధి అని మెచ్చుకున్నాడు. దాందేముందులేండి అంటూ రంగయ్య బండిని తోలాడు. సాయంకాలానికి బండి వెంకటాపురం చేరింది. శేషాచార్యులు ఇంట్లోకి వెళ్ళి తన పనిమనిషి ద్వారా రంగయ్యకు బండి బాడుగా 5 వరహాలు పంపాడు.
రంగయ్య బండిని తోలుకుని పోతూ, డబ్బులు వద్దన్నానని అయ్యగారితో చెప్పు అని పనిమనిషితో అన్నాడు. పనిమనిషి ఈ మాట చెప్పేసరికి శేషాచార్యులు విస్తుపోయి బయటికి వచ్చి చూశాడు. బండి అప్పటికే చాలా దూరం పోయింది. శేషాచార్యులు చప్పట్లు కొట్టి బండిని ఆపి దగ్గరికి వెళ్ళి రంగయ్య వద్దంటున్నా బలవంతంగా డబ్బు ఇవ్వబోయాడు. రంగయ్య ఆయనతో, మీరే చెప్పండి, ఒకరికి దానం ఇచ్చింది తిరిగి తీసుకోవచ్చునంటారా అన్నాడు. శేషాచార్యులకి ఆ మాట అర్థం కాక, నీ మనసులో ఏమున్నదో సరిగ్గా చెప్పు అన్నాడు. మీరు నాకు ఇచ్చే బాడుగా రాజా రఘుపతిరావు గారు మీ తాతగారికి చేసిన దానం కాదా అన్నాడు రంగయ్య. నిజమే, కాదని ఎలా అనగలను అన్నాడు శేషాచార్యులు. రాజా రఘుపతిరావు గారు మా తాతగారు. అయితే నేను మీకు కనకాభిషేకం కాదు కదా, దుస్సాలువాలు కూడా కప్పలేని స్థితిలో ఉన్నాను. మిమ్మల్ని నా బండిలో తీసుకుని వచ్చినందుకే ఉప్పొంగిపోతున్నాను. మీ నుంచి చిల్లి గవ్వ కూడా తీసుకోలేను, క్షమించండి అంటూ రంగయ్య బండి తోలుకొని పోయాడు. శేషాచార్యులు కొయ్యబారిపోయి బండి కేసు చూస్తూ నిలబడిపోయాడు. మరొక కథ. కథ పేరు నిజాయితీపరుడు. ఈ కథను రచించిన వారు సయ్యద్ అన్వర్ గారు. ఖలీఫా హారూన్ ఆల్ రషీద్ తర్వాత బాగ్దాద్ నగరాన్ని పరిపాలించిన వారిలో అబ్దుల్ అజీజ్ ముఖ్యుడు. ఆయన స్వతహాగా మంచివాడు. అంతేకాక దాన ధర్మాలు చేయటంలో అతని చేతికి ఎముక లేదని ప్రతీతి. ఆ పాదుషా విధించే శిక్షలు చిత్రంగా ఉండేవి. కొరడా దెబ్బలు, కారాగార శిక్ష, ఉరు శిక్ష వంటివి విధించేవాడు కాదు. ప్రజలు చేసిన తప్పు పని వారి మనసులో బాగా నాటుకుపోయేటట్లు తెలిసేటట్లు చేసి చాతుర్యంగా తీర్పు చెప్పేవాడు. దానితో తప్పు చేసిన వాడికి అవమానమై తిరిగి అటువంటి పని జన్మలో చేసేవాడు కాదు. ఆ రాజులో ఉన్న మరొక గుణమేమిటంటే నిజాయితీగా నడుచుకునే వారికి తగిన బహుమానాలిచ్చి సత్కరించేవాడు. అందువలన అతని కాలంలో దొంగతనాలు కానీ ఇతర అవినీతికరమైన పనులు కానీ చాలా తక్కువగా జరిగేవి. ఒకరోజు అబ్దుల్ అజీజ్కు చాలా కాలం తర్వాత మగపిల్లవాడు పుట్టడంతో సంతోషంగా పేద ప్రజలకు విరివిగా దాన ధర్మాలు చేశాడు. అలా ఆయన వద్ద నుంచి ఓ బస్తా ధాన్యం తీసుకున్న ఓ పేదవాడు ఇంటికి పోయి బస్తా విప్పాడు. ధాన్యం లోపల వాడికి ఒక బంగారు నాణెం కనపడింది. వెంటనే వాడి భార్య అది చూసి, ఎక్కడిది ఆ బంగారు నాణెము అని అడిగింది. వాడు జరిగింది చెప్పి ఆ నాణాన్ని తిరిగి పాదుషాకి ఇవ్వాలనుకుంటున్నానని అన్నాడు. నీ మొహం, నీ బుద్ధిగాని గాలికి ఎగిరిపోలేదు కదా, నిక్షేపంగా వచ్చిన బంగారాన్ని తిరిగి పాదుషా గారికి ఇచ్చేస్తావా అన్నది వాడి భార్య. నువ్వూరుకో, పొరపాటు వలన ఆ నాణెము మన ధాన్యమూటలోకి వచ్చింది. అది మనం ఉంచుకోవటము న్యాయం కాదు. మంచిగా ఉన్నవాడికే ఏనాటికైనా న్యాయం లభిస్తుంది అని వాడు భార్య ఎంత మొత్తుకుంటున్నప్పటికీ వినకుండా తీసుకుని వెళ్ళి పాదుషాకి ఇచ్చాడు. అబ్దుల్ అజీజు ఆ పేద యువకుడి నిజాయితీకి మెచ్చి 100 బంగారు నాణేలిచ్చాడు.
ఇదంతా గమనించిన బషీర్ అనే ఓ షావుకారు బీదవాడి వేషం వేసుకుని 50 బంగారు నాణేలు తన సొంతవి తీసుకుని పాదుషా వద్దకు వెళ్ళి ఎంతో వినయం నటిస్తూ, మహాప్రభు, మీరు నిన్న నాకు ఇచ్చిన ధాన్యం మూటలో ఈ 50 బంగారు నాణేలు దొరికాయి. వీటిని న్యాయంగా తిరిగి తెచ్చాను. దయచేసి స్వీకరించండి అన్నాడు. తనకు తిరిగి 500 బంగారు నాణేలు వస్తాయన్న ఆశతో. అప్పుడు అబ్దుల్ అజీజు బషీర్ కేసి ఆశ్చర్యంగా చూశాడు. బషీరు భోజనప్రియుడు కావటం వలన మనిషి బొద్దుగా, సుష్ఠుగా, బలంగా ఉన్నాడు. పైగా పేదవాడి వేషం ధరించిన కుడి చేతుకున్న 4 బంగారపు టుంగరాలు, ఎడమ చేతుకున్న 2 వజ్రపు టుంగరాలు తీసివేయటం మర్చిపోయి అలానే వచ్చాడు. అవే అతని అసలు స్వరూపాన్ని పట్టి ఇచ్చాయి. బషీరు నిజమైన పేదవాడు కాదని, ఎక్కువ బంగారు నాణాలు సంపాదించేందుకు వచ్చాడని గ్రహించటానికి పాదుషాకు ఎంతోసేపు పట్టలేదు. అప్పుడాయన తన మంత్రితో, మంత్రిగారు, ఇతడు ఇచ్చిన బంగారు నాణాలు తీసుకుని ఖజానాలో వేయండి. నిజాయితీగా వాటిని తిరిగి తెచ్చాడు గనక ఇతని పేర ఓ నిజాయితీ పత్రం రాసి ఇతనికిచ్చి పంపించండి అన్నాడు. బషీర్ ముఖంలో కత్తివాటుకు నెత్తురు చుక్కలేదు. మరొక చిన్న కథ. కథ పేరు యోగి కర్మయోగి. ఈ కథను రచించిన వారు అరజా విష్ణుమూర్తి గారు. ఒక కర్షకుడు రాత్రిపూట పొలం నుంచి వస్తూ ఒక చెట్టు క్రింద తపస్సు చేసుకుంటున్న ఒక మునిపాదము చూడకుండా తొక్కేశాడు. వాడి కాలిగోరు తగిలి మునిపాదము గాయమైంది. ముని ఆగ్రహంతో కళ్ళు తెరిచి, పాపి, నన్ను గాయపరిచిన నీ రెండు కాళ్ళు పడిపోవునుగాక అంటూ శాపం పెట్టాడు. అయితే ఆ శాపము కర్షకుడికి తగల్లేదు. వాడు మునికి క్షమాపణ చెప్పుకొని చక్కగా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. తాను చేసిన తపస్సంతా వ్యర్థమైందని ముని శ్వాస స్తంభించి ఆత్మహత్య చేసుకోబోయాడు. అప్పుడు చెట్టును ఆశ్రయించి ఉన్న దేవత ప్రత్యక్షమై అతన్ని వారించి, నువ్వు ఎందుకు తపస్సు చేస్తున్నావు అని అడిగింది. నా ముక్తి కోసము అన్నాడు ముని. మూర్ఖుడా, నువ్వు నీకోసం తపస్సు చేసుకుంటున్నావు. ఆ కర్షకుడు తన కుటుంబం కోసం శ్రమిస్తున్నాడు. నువ్వు యోగివైతే వాడు కర్మయోగి, ఇతరుల మేలు కోసము బ్రతుకుతున్నవాడు. నీ శాపం వాడికి తగలదు అన్నది వృక్షదేవత. అంతటితో మునికి జ్ఞానోదయమైంది. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.